జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది.
ఉద్యమ స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ నలభై రెండు సంవత్సరాల క్రితం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో ఏర్పాటు చేయబడిందో, ఆవిర్భవించబడిందో, అప్పటి నుంచి నిత్యం ప్రజల పక్షాన పార్టీ ఆవిర్భావ లక్ష్యమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉంది. మనందరికీ తెలుసు, ఆనాడున్న పరిస్థితుల్లో మద్రాసీలుగా గుర్తింపబడుతున్న తెలుగు జాతిని ఒక ఐడెంటిటీ తీసుకొచ్చి, గుర్తింపు తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారి యొక్క ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాగే పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో అధికారంలోకి రావడం ద్వారా తరువాత ఎన్నో పరిపాలనా సంస్కరణలకి ఆజ్యం పోసి నాంది పలికి సమూలమైన మార్పులకి శ్రీకారం చుట్టిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అందులో మహిళలకి ఆస్తిలో సగం హక్కు, అలాగే స్థానిక సంస్థల్లో bc సోదరులకి రిజర్వేషన్, అలాగే మహిళలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడం, అలాగా చెప్పుకుంటూ పోతే ఆనాడు ఏదైతే మున్సిపల్ కరణ వ్యవస్థ ఉందో దాన్ని రద్దు చేయడం ద్వారా ఒక పరిపాలనా సౌలభ్యానికి, ఒక పారదర్శికి నాంది పలికారు. మండలాలను ఏర్పాటు చేసి పేదవాడి దగ్గరికి, సామాన్యుడి దగ్గరికి పరిపాలన సౌల ఈజీ అయ్యేటట్టు చేయగలిగారు. అలాగా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంస్కరణలు. ఉదాహరణకి ఆనాడు ఏదైనా గాలివాన లేకపోతే తుఫాన్ వచ్చి ఇల్లు పడిపోతే, గుడిసెలు పడిపోతే ఆనాడు ఉన్న అప్పటి వరకు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు కేవలం తాటాకులు, బొంగులు మాత్రమే ఇచ్చాయి. పక్కా ఇళ్ల గృహ నిర్మాణం చేపట్టడం ద్వారా దేశానికి ఒక మార్గదర్శకంగా నిలిచారు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆ రోజు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్తో మొదలుపెట్టి ఈరోజు మూడు వేల రూపాయల వరకు కూడా ఆయన పెట్టిన పెన్షన్ కార్యక్రమం మన రాష్ట్రంలోనే కాదు, ప్రపంచ దేశవ్యాప్తంగా కూడా మిగతా రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున నిర్వహించబడుతుందంటే ఆనాడు ఏదైతే ఒక సామాజిక లక్ష్యంతో ఆయన తీసుకున్న కార్యక్రమాలు రెండు రూపాయలకి కిలో బియ్యం దగ్గర నుంచి, పెన్షన్ దగ్గర నుంచి, పక్కా ఇళ్ల గృహ నిర్మాణం దగ్గర నుంచి ఇట్లా ప్రతి విషయంలో కూడా తనదైన ముద్ర వేసిన వ్యక్తి. ఈనాడు ఆయన ఈ నలభై రెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో కొన్ని వేల మంది బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తుల్ని, muslim minorty సోదరుల్ని, సాధారణ పేద కుటుంబాల నుంచి వచ్చిన దళిత సోదరుల్ని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ప్రజాప్రతినిధులుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్పర్సన్లుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా నిలబెట్టి ప్రజాసేవ చేయించిన ఘనత ఆయన పెట్టిన పార్టీకి దక్కుతుంది. చరమగీతం పాడే పనిలో మనమందరం కూడా భాగస్వాములు అయ్యాం. janasena, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు మూడు ఎక్కడికక్కడ గ్రామ స్థాయిలో కార్యకర్తలు అందరూ కూడా సమన్వయంతో కలిసి పనిచేసి ఈ ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు, దుర్మార్గాల్ని ప్రజలకు వివరించవలసిన అవసరం ఉంది. అలాగే అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా డబ్బులు సంపాదించిన జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. మరలా కళ్ళబొల్లి మాటలతో, మాయ మాటలతో బస్సు యాత్ర పేరుతో మరోసారి ప్రజలను వంచడానికి బయలుదేరిన జగన్మోహన్ రెడ్డికి బాయ్ బాయ్ చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఒకటే లక్ష్యం మన ముందు ఉండాలి, ఒకటే గమ్యం మన ముందు ఉండాలి. అదే రాబోయే ఎన్నికల్లో మన కూటమి అభ్యర్థులు అన్ని చోట్ల గెలిపించుకునే దిశగా మనం పనిచేయాలని చెప్పి పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున.